ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ యొక్క మహిళా దినోత్సవం మహిళలు గతంలో ఇండస్ట్రీస్లో, పర్టికులర్గా వెస్ట్రన్ కంట్రీస్లో ఈ ఇండస్ట్రీస్లో పనిచేస్తూ వాళ్ళ యొక్క ఇబ్బందులు, అనేకమైన ఇబ్బందులు, అంటే వాళ్ళకి టైమింగ్ సరిగా ఉండే కాదు, ఒక లిమిటెడ్ టైమింగ్స్లో చేయాలనేది కాదు, పది గంటలు, పన్నెండు గంటలు, పదహారు గంటలు ఆ రోజుల్లో చేయించేవాళ్ళు. అదేవిధంగా వాళ్ళకి సెక్యూరిటీ ఉండేది కాదు. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ ఉండేవి కాదు, టాయిలెట్స్ కానీ ఎటువంటివి. దాని మీద జరిగిన ఉద్యమమే ఈరోజు ఈ మహిళా దినోత్సవం ఏర్పాటు జరిగింది. ఇది నైన్టీన్ టెన్ పంతొమ్మిది వందల పదిలో ఒక ఉద్యమం రూపం దాల్చి తర్వాత అనేక దేశాల్లో ఈ ఉద్యమం యొక్క ఫలితంగా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చింది. దీన్ని మొదట ఆదివారం జరిపేవాళ్ళు, అందరికీ కామన్గా హాలిడేస్ ఉండేటట్టుగా చూసుకొని. అయితే దాన్ని అలా కాకుండా ఇంటర్నేషనల్గా ఈ యొక్క మహిళా దినోత్సవం కాబట్టి దీన్ని మార్చి ఎయిత్గా ఫిక్స్ చేశారు. అయితే ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటే ఎన్టీ రామారావు గారు కానీ లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ అత్యధిక ప్రయారిటీ మహిళలకు ఇచ్చారు. ఎందుకంటే మహిళలు బాగా స్ట్రెంగ్తన్ అయితేనే రాష్ట్రం డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ చేసిన మహిళల కోట, ఆస్తి హక్కులో ఫిఫ్టీ పర్సెంట్ చేసిన, ఇవన్నీ తెలుగుదేశం చేసింది. ఎందుకంటే వాళ్ళు కూడా చట్టసభల్లో వాళ్ళ వాయిస్ని గొంతెత్తి చెప్పి వాళ్ళ సమస్యల్ని చట్ట రూపంలో చట్టంగా చేస్తే మహిళలు డెవలప్ అవడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో చట్టసభల్లో లోకల్ బాడీస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు. ఈ విధంగా తెలుగుదేశం మహిళలకి అనేక అనేకమైన చేయటం జరిగింది, ఇప్పుడు కూడా చేస్తున్నారు. పొదుపు గ్రూపులు తీసుకుంటే ఎనభై ఎనిమిది లక్షల పొదుపు గ్రూపులు ఉన్నాయి. వాళ్ళందరూ ఆర్థికంగా డెవలప్ కావాలని పొదుపు గ్రూపులకు అత్యధిక ప్రయారిటీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు యాక్చువల్గా మహిళలకు చేయటం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మహిళలు డెవలప్ చేయడానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి చట్టసభల్లో వాళ్ళకి చేయాల్సిన చట్టాలు చేసి వాళ్ళ డెవలప్కి ముందు చేయటం ముందుకు పోవడం జరుగుతుంది. Thank you.
నాకు అడిగితే మీకు ఒక ఆడబిడ్డకి మగబిడ్డకి ఇద్దరికి చదివించే ఒకరికే శక్తి ఉందనుకోండి, నేను ఆడబిడ్డను చదివిమని చెప్తాను.
ఎందుకంటే మన సమాజంలో కూలో ఏదో చేసుకొని బ్రతకగలుగుతాడు ఒక అబ్బాయి. ఆ ఆడబిడ్డ పరిస్థితి ఏంటి? మనం పెళ్లి చేయంగానే మన పని అయిపోయింది అనుకుంటా. ఆ భర్త మంచివాడు వస్తాడా? ఆ భర్త ఎటువంటి వాడు వస్తాడా? ఆ అమ్మాయి జీవితం మొత్తం మీరు ఆడబిడ్డగా చేసేసిన వాడిపైన ఆధారపడిపోయి ఉంటుంది. అనేక మందికి, అనేక మంది ఆడబిడ్డలకి ఈ చంద్రన్న బీమా ద్వారా ఐదు లక్షల రూపాయలు నా చేతులతో ఇచ్చారు.
ఓ వచ్చే వచ్చే వచ్చే.
వాళ్ళ వయసు ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వయసు. ఒళ్ళో ఇంకో చిన్న ఆడబిడ్డ ఉంది. చిన్న ఆడబిడ్డ భర్త యాక్సిడెంట్లో చనిపోతాడు. ఈరోజు చెప్పండి, ఆ ఆడబిడ్డ పరిస్థితి ఏంటి? ఆ ఆడబిడ్డ ఎలా బ్రతకాలి? ఆ ఆడబిడ్డ మన బిడ్డ అయితే ఏం చేయాలి? ఈ సమాజంలో మామూలుగానే బ్రతకడం కష్టం. తోడు లేని ఆడబిడ్డలు ఉన్నారంటే ఇంకా ఘోరం. అందుకోసం మంచి ప్రభుత్వం ఉంది, మంచి రాజు ఉన్నాడు, దానికి చంద్రన్న బీమా లాంటిది ఇచ్చాము. ఒక ఐదు లక్షల రూపాయలతో తన కాళ్ల మీద ఈరోజు నిలబడగలరు. ఇది బంధువులు లేదు, అమ్మా నాయన లేదు, అన్న తమ్ముళ్ళు లేదు. మాలాంటి రాజకీయ నాయకులు పోతే ఒక పదివేలు యాభై వేలు ఇస్తాం. తన జీవిత కాలం మేము కాపాడతామా? కాపాడగలుగుతామా? సో ఎవరు కాపాడగలుగుతారు? తనకు తాను కాపాడుకోగలగండి. ఎప్పుడు ఎప్పుడు చదువుకోనుంటే, ఏదో ఒక వృత్తి నైపుణ్యం ఉంటే ఆ బిడ్డ తన మీద తన కాళ్ళ మీద నిలబడి తనతో పాటు తన కుటుంబానికి ముందు తీసుకెళ్ళగలడు. కాబట్టి ఈ యొక్క సంవత్సరం ఈ ఇంటర్నేషనల్ విమెన్స్ డేకి థీమే ఇన్స్పైర్, ఇన్స్పైర్ చేయడం, అలాగనే ఇంక్లూజన్ చేయడం. ఇంక్లూజన్ అంటే కలుపుకొని తీసుకెళ్ళడం. వ్యాపారం చేస్తున్నా, ఒక కొడుకు ఉన్నాడు, కూతురు ఉన్నాడు, అది సార్ కరెక్ట్ గా చేస్తున్నాడు. ఆ కూతురు ఒక బ్రాంచ్, ఈ కూతురు ఒక బ్రాంచ్, అలా you know you have to include. ఇది ఆడబిడ్డలు కానీ అన్ని చేయగలుగుతారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి రావాలి, తర్వాత సమాజం ఇస్తుంది. నిన్న పోయాను నేను వెంకటేశ్వరంలో జనార్దన్ రెడ్డి కాలనీలో ఇద్దరు ఆడబిడ్డలు, సెంటరింగ్ పని, ఆయన పేరు గుర్తురాలే.
తొమ్మిదో తరగతి పదో తరగతి ఆపేస్తున్నాడు. ఆయన ఏమైనా కోటీశ్వరుడా అంటే కాదు, ఆయన కూలికి పోతే బ్రతకాలి. ఆ ఆడబిడ్డలకి ఎనిమిది తొమ్మిదో క్లాస్లో ఆపేశాడు. అక్కడి నుంచి ఫోన్ చేసి, అక్కడి నుంచి తిట్టి, అక్కడి నుంచే స్కూల్కి పంపించారు. మీకు ఆడబిడ్డలు ఆడబిడ్డలు చదువు ఎంతో అవసరం. ఆడబిడ్డలు రాజకీయాల్లో రావడం ఎంతో అవసరం. ఆడబిడ్డలు అన్నింటిలో భాగస్వామ్యం కావడం ఎంతో అవసరం.
వైకల్యం శాశ్వతం కాదు, వ్యసనం మార్చలేనిది కాదు. తల్లితో సమానంగా సేవలందిస్తూ ఆప్యాయంగా పలకరించే సిబ్బందితో తండ్రిలా బాధ్యత తీసుకుని వైద్య సేవలందించి మామూలు మనుషులుగా మిమ్మల్ని మార్చటానికి, మీ ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి మా వైద్య బృందం సిద్ధంగా ఉంది. డిప్రెషన్, చావు భయం, సూసైడ్ ఆలోచనలు, దురలవాట్ల నుండి బయటపడలేకపోవడం, అతిగా టెన్షన్ పడడం, నిద్ర లేకపోవడం, నరాల బలహీనత, ఇటువంటి ఎన్నో మానసిక వైఫల్యాలను నయం చేయడానికి nellore పరిసర జిల్లాలో మరెక్కడా లేని విధంగా మానసిక వ్యాధి నిర్ధారణ మరియు నిరంతరం డాక్టర్ల పర్యవేక్షణలో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తుంది నారాయణ. అడ్మిషన్ అయిన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా వంద శాతం ఉచిత వైద్యం అందిస్తూ సిటీ స్కాన్ ఉచితం, ఈసీటీ పరీక్ష పూర్తిగా ఉచితం, మద్యపానం మాన్పించుటకు ఉచిత డి అడిక్షన్ సెంటర్ సదుపాయం. ఇలాంటి మరెన్నో వసతులతో సిద్ధంగా ఉంది మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, మానసిక వ్యాధుల విభాగం, చింతారెడ్డిపాళెం, nellore.